నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే H-1B వీసాల మీద, L-1 వీసాల మీద ఇప్పుడు చాలా చర్చ నడుస్తోంది. ఈ ఆటో ఎక్స్టెన్షన్ అనేది ఆపేయడం వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. మరి వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలి, కొత్తగా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎలాంటి ముందుగా ప్రికాషన్స్ తీసుకొని వెళ్తే మంచిది, ఈ విషయాలని డిస్కస్ చేద్దాము. ప్రస్తుతం మనతో ఉన్నారు passport and immigration high court advocate Prithvi గారు. నమస్కారం అండి.
నమస్తే ఝాన్సీ.
ఏంటి సార్ మన వాళ్ళ పరిస్థితి ఏంటంటారు ఇప్పుడు?
మన వాళ్ళ పరిస్థితి అంటే ప్రస్తుతం కొంచెం గడ్డుకాలంలో చెప్పచ్చు యాజ్ ఆఫ్ now. ఈ రోజు తీసుకున్న డిసిషన్ అంటే ఏ రోజుకి ఆ రోజు చూసుకునే న్యూస్ చూసుకునేటువంటి పరిస్థితి అయిపోయింది. మా ఇమిగ్రేషన్ అడ్వకేట్స్ కానీ అక్కడ ఉండే ఇండియన్స్ కానీ, అంటే మేము చూడటం అంటే ఏం లేదు, iDream ద్వారా మేము చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళు ఏ పరిస్థితిలో ఏ సంకట స్థితిలో వెళ్ళిపోయారు అన్నది అన్ని ప్రతిరోజు ఒక న్యూస్.
అవును,
అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా అంత ఇంట్రెస్ట్లో ఉన్నారు అన్నది ఈజీగా అర్థం అవుతుంది. ఈ రోజున తను తీసుకున్న డిసిషన్ ఏంటంటే ఆటో ఎక్స్టెన్షన్ ఆపేసాడు అనమాట. ఆటో ఎక్స్టెన్షన్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఒక H-1B Visa తీసుకున్నా లేకపోతే L-1 Visa తీసుకున్నా కనుక ఆ వీసా మీద అక్కడ అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆటో ఎక్స్టెన్షన్ అంటే కంపెనీ లేబర్ డాక్యుమెంట్స్ ఏమి ఇవ్వకుండానే కంపెనీ ఎక్స్టెండ్ చేసేస్తుంది ప్రోగ్రామ్.
ఓకే.
అంటే వాళ్ళు ఉండాల్సిన stay seven years and five years నుంచి ఫర్దర్గా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవాలనుకున్నా ఆటోమేటిక్గా ఎక్స్టెండ్ అయిపోతుంది. దీనికి ట్రంప్ ఏం చేశాడంటే పార్లమెంట్ ద్వారా దాన్ని ఇప్పుడు ఆపేసాడని చెప్పచ్చు. అంటే ఆటో ఎక్స్టెన్షన్ అనేది ఇంక లేదు.
ఓకే.
అండ్ అగైన్ రెన్యులేషన్ వాళ్ళు చేసుకోవాలి, జనరల్ రెన్యులేషన్ చేసుకోవాలి. అండ్ ఆటోగా
ఓకే. అంటే మళ్ళీ మనం వాళ్ళు ఇండియాకి రావాలా? మళ్ళీ
ఇండియాకి రావటం ఒక ఎత్తు, లేకపోతే ఆ కంపెనీ అనేది డాక్యుమెంటేషన్ కంప్లీట్ చేయటం అనేది ఒక ఎత్తు, రెండు రకాలుగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు H one B visa and L one visa ఉందనుకోండి. H-1B Visa అంటే మీకు తెలియదు ఏం లేదు. H-1B Visa అంటే ఎంప్లాయీ లేకుండా ఎంప్లాయ్మెంట్ కావాలని అబ్రాడ్ వెళ్ళినవాడు.
అవును.
ఎల్ వన్ అనేవాడు ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఇక్కడ ఉంది, ఆ టెక్నికల్ సపోర్ట్ కోసం అని చెప్పేసి అక్కడికి అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు. ఎల్ వన్లో మళ్ళీ రెండు రకాలు ఉంటారు, L one A, L one B. L one A అంటే executive and manager cadre, L one B అంటే ఎంప్లాయీ క్యాడర్. వీళ్ళ అసిస్టెన్స్ అక్కడ అవసరం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంకింగ్ సంస్థ ఉందనుకోండి, ఒక బ్యాంకింగ్ సంస్థలో అక్కడ ఏమైనా టెక్నికల్ సపోర్ట్ కావాలా, ఇతను ప్రజెన్స్ కావాలి, ఇతను ఉండి దగ్గరుండి అది కంప్యూటర్ ప్రోగ్రామ్ అనేది దగ్గరుండి చేసుకోవాలా అనేది సపోర్ట్ కావాలనుకున్నప్పుడు ఎల్ వన్ వీసాలో ఆల్రెడీ ఉన్న ఎంప్లాయీని తీసుకెళ్తారు అక్కడికి.
ఓకే. ఓకే.
అదొకటే కాదు, నేను ఎగ్జాంపుల్గా చెప్తాను. మేనేజర్ సైడ్న తీసుకెళ్తే కనుక L one L one A వస్తే, అదే ఎంప్లాయీ సైడ్ ఆల్రెడీ మేనేజర్ కన్నా తక్కువ లెవెల్, ఎగ్జిక్యూటివ్ కన్నా తక్కువ లెవెల్ స్థాయిలో ఉంటే వాళ్ళు ఎల్ వన్ టూలోకి వెళ్తారు అక్కడ, ఎల్ వన్ బిలో. ఇప్పుడు వీళ్ళు జస్ట్ లైక్ ఇక్కడ ఇండియన్స్ అక్కడ అక్కడ అబ్రాడ్ వెళ్ళినట్టే వాళ్ళ వైఫ్ తీసుకెళ్ళచ్చు, వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళచ్చు, and the program will continue. వాళ్ళు ఎక్కడ డిస్టర్బ్ డిస్టర్బెన్స్ కానీ డిస్బర్స్ కానీ ఉండదు.
ఓకే.
వాళ్ళు ఏమవుతారు, అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకోండి, టైం అయిపోయింది, ఎక్స్టెండ్ చేసుకోవాలి, ఎంప్లాయర్ అడుగుతున్నాడు, ఎక్స్టెండ్ చేసుకోవాలి, ఆటోమేటిక్గా రెన్యులేషన్ అయిపోయేది. దానికి ఏం పెద్ద డాక్యుమెంటేషన్ ఉండదు. ఈ ఈ లేబర్ ఎక్స్టెన్షన్, లేబర్ డాక్యుమెంట్స్ ఏదైనా ఆ కంపెనీ ఇచ్చిన వెంటనే ఆటోమేటిక్గా ఎక్స్టెన్షన్ చేసేవారు.
ఓకే.
ఇప్పుడు ఆ ఎక్స్టెన్షన్ అంటే one eighty days extension L వన్కి and five hundred odd days H one B visa వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఆపేశారు. ఇప్పుడు H-1B Visa అనేవారు ఎవరు? అక్కడ కొత్తగా జాబ్కి వెళ్తున్న వాళ్ళు. అక్కడ జాబ్ ఉంది, ఇక్కడ మా దగ్గర మనకి టూ let boards ఎట్లా ఉందో అట్లా ఇక్కడ జాబ్ ఉంది, జాబ్ రావండి అని అప్లై చేసిన వాళ్ళు, గ్లోబల్ అప్లికేషన్స్లో తీసుకున్న వాళ్ళ ద్వారా వెళ్ళిన వాళ్ళకి H-1B Visa మీద వెళ్తారు.
అవును. ఓకే.
ఈ రకంగా వెళ్ళిన వాళ్ళు they can stay, అయిపోయిన తర్వాత they can stay for one and half year or so. అయిపోయిన తర్వాత కొత్త దానిలోకి వెళ్ళినా మార్చుకున్నా సరే ఎనీవే సిక్స్టీ డేస్ టైం ఉంటుంది. ఎక్స్టెన్షన్ అనేది అక్కడే అప్లై చేసుకుని ఈ సిక్స్టీ డేస్ కొత్త ఎంప్లాయ్మెంట్లోకి వెళ్ళిపోయి అక్కడే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఆటో ఎక్స్టెన్షన్ ప్రోగ్రామ్ అనేది ఆపేశాడు. ఆటో ఎక్స్టెన్షన్ అంటే మీరు మీకేమైనా సరే ఎక్స్టెండ్ చేసుకోవాలంటే you come back to your country and then apply for it, or employee అతని డాక్యుమెంట్, ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో, నీకు ఉద్యోగం ఎవరైతే ఇచ్చారో అతని డాక్యుమెంటేషన్ అనేది అక్కడ ఎక్స్టెన్షన్ పెట్టుకుని దాని అప్రూవల్ తీసుకుని అప్పుడు నువ్వు ఎక్స్టెన్షన్ చేసుకో.
ఓకే. మధ్యలో మళ్ళీ మనం ఇప్పుడు ఇండియాకి వచ్చినప్పుడు ఈ some in years in years అని ఉంటుంది కదా, మళ్ళీ అది ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందా?
ఫస్ట్ నుంచి ఏం స్టార్ట్ అవ్వదు, అక్కడెక్కడ రెగ్యులేషన్ ఇవ్వలేదు. అది మనం ఏదో దాని గురించి మనం ఎక్కడ నేను అంటుంది మన అక్కడ ఉండేటువంటి ఎంప్లాయర్స్కి కానీ వీళ్ళకి చెప్తుంది ఏంటంటే మీరేమీ ప్యానిక్ అయిపోండి, మీ ఎంప్లాయర్ చూసుకుంటాడు.
ఓకే. <laughs>
But took it granted that your employer is strong. Me employer మీకు గట్టి సపోర్ట్ ఇవ్వాలి ఫస్ట్. అంటే అక్కడ ఇండియాలో ఇండియన్ కంపెనీస్ లాగా ఎంప్లాయర్ తోటి గొడవ పెట్టుకున్నా సరే కంటిన్యూ చేసేస్తాడు ఏం పర్లేదు ఇట్లా కాదు. Be with sure that your employer is a very strong supporter for you. దాని ఆటోమేటిక్గా అతని డాక్యుమెంటేషన్ అయితే it will be taken.
ఓకే.
Labour documents అంటే పెద్ద ఏం పెద్దగా ఏముండదు ఝాన్సీ గారు. లేబర్ డాక్యుమెంట్స్ అంటే ఇతను లేబర్ ఇతనికి ఇచ్చే శాలరీ ఎంత పర్టికులర్ ఇస్తున్నావు, ఇతను ఇంక్రిమెంట్ ఎంత ఇస్తున్నావు, ఇతని రిక్వైర్మెంట్ ఏంటి, నా దాంట్లో నా ప్లేస్లో ఇక్కడ ఇతని రిక్వైర్మెంట్ ఏంటి, ఇతను లేకపోతే నా కంపెనీ నడపడం కష్టం. అందరికీ తెలిసిన విషయం, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్కి అండ్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయర్ తోటి ఉండేటువంటి బౌండ్ కానీ బాండ్ కానీ అండ్ ఆ స్పేస్ కానీ బయట వాళ్ళతో రాదు కదా.
అవును.
దాంతో ఇతనే నాకు కావాలి అనుకుంటే లేబర్ డాక్యుమెంట్స్ ఎంప్లాయర్ ఇస్తాడు, ఇచ్చిన దాని మీద ఎక్స్టెన్షన్ ఇస్తాడు. ఎక్స్టెన్షన్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా it will be extended.
ఓకే.
But auto extension అనేది అవ్వదు. సరే ఇది టేక్ it as granted, నువ్వు ఉన్న పీరియడ్లో అయిపోయింది, can continue అనటానికి లేదు.
ఓకే.
డెఫినెట్లీ డాక్యుమెంటేషన్ అవ్వాలి. That is one thing. ఇప్పుడు ఇక్కడ H-1B Visa మీద వెళ్ళిన వాళ్ళు, L-1 Visa మీద వెళ్ళిన వాళ్ళు డిఫరెన్స్ ఉంటుంది ఝాన్సీ. H-1B Visa అనేవాడు ఎవరు? జాబ్ సీకర్, అక్కడ జాబ్ వచ్చింది.
ఓకే. అవును.
ఎల్ వన్ వీసాలో వెళ్ళిన వాళ్ళు ఎవరు? L one A, L one below కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ జాబ్లో అక్కడికి వెళ్ళిన వాళ్ళు.
already జాబ్ హోల్డర్స్ ఉంటారు కాబట్టి.
ఏమవుతుందంటే ఎల్ వన్ వీసాలో వెళ్ళిన వాళ్ళు మళ్ళీ షిఫ్ట్ అవుతారు అక్కడ.
అక్కడి నుంచి ఇంకో కంపెనీకి వెళ్తారు.
ఓకే.
అక్కడి నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళినప్పుడు ఆవిడ H-1B Visa వస్తుంది. ఎందుకంటే ఆడ జాబ్ సీకర్ కింద వెళ్తాడు కదా.
ఓకే.
ఇప్పుడు నేనున్నానమ్మా, నేను ఇక్కడ జాబ్కి వచ్చాను, నేను ఇక్కడ జాబ్కి వచ్చిన తర్వాత ఇక్కడ జాబ్ నుంచి ఇంకో జాబ్కి వెళ్ళాలంటే నీ జాబ్ సీకర్నే అవుతాను కదా.
అవును.
అక్కడ మళ్ళీ వాడు H one B visa holder chance తీసుకుంటున్నాడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే H-1B వీసాలో కన్వర్ట్ అయ్యేటప్పుడు ఈ పీరియడ్ ఆ పీరియడ్ అంటే ఇక్కడ వరకు ఒక సెవెన్ ఇయర్స్ ఉంది నా పీరియడ్, ఎగ్జిక్యూటివ్ కింద సెవెన్ ఇయర్స్ ఇచ్చాడు, ఎగ్జిక్యూటివ్ కింద and what you got employee management sector.
Okay.
ఇక్కడ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి సిక్స్త్ ఇయర్లో వెళ్ళిపోతే మళ్ళీ H-1B వీసాలో ఫైవ్ ఇయర్స్ కంటిన్యూషన్ కాదు, ఈ పీరియడ్ కూడా కంటిన్యూ అవుద్ది.
ఓ
నేను ఇక్కడ టూ ఇయర్స్ చేశాను అనుకోండి, నాకు రిమైనింగ్ పీరియడ్ ఫైవ్ ఇయర్సే ఉంటుంది.
ఓకే.
త్రీ ఇయర్స్ చేశాను అనుకోండి, రిమైనింగ్ పీరియడ్ ఉండి ఎంత పీరియడ్ అయితే అంత పీరియడే ఉంటుంది. H-1B వీసాలోకి నేను మళ్ళీ కన్వర్ట్ అయ్యి నేను వెళ్ళేటప్పుడు, అంటే అక్కడ L-1 Visa నుంచి H-1B వీసాలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా మళ్ళీ H-1B వీసాలో రిక్వైర్డ్ ప్రొఫార్మా ఏదైతే ఉందో దాని ప్రకారమే H-1B క్యాప్లోకి వెళ్ళాలి. అంటే వాడు మళ్ళీ the has to new employer కింద వెళ్ళాలి. ఈ షిఫ్టింగ్లో ఏమవుతుందంటే ఎక్స్టెన్షన్ ఆటో ఎక్స్టెన్షన్ అయిపోద్దేమో అని చెప్పేసి అనుకుంటారు.
ఓకే.
అక్కడ మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. డెఫినెట్లీ అది అంత ఈజీ విషయం అయితే కాదు.
ఓకే.
ఈ H-1B వీసాలోకి వెళ్ళినా ఎల్ వన్ వీసాలోకి వెళ్ళినా జనరల్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వీళ్ళకి Green Card దగ్గర వస్తుంది ఝాన్సీ.
అవును.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత Green Card అప్లై చేస్తారు, Green Card లాట్లోకి వెళ్ళి పెట్టుకుంటారు. లాట్లోకి వెళ్ళి పెట్టుకున్న తర్వాత ఆ Green Card లాటరీ ప్రకారం sixty thousand plus twenty thousand, sixty thousand జనరల్గా ఇచ్చేటువంటి green cards, twenty thousand extra green cards for the master degrees కోసం గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఒక ఒక ట్యాబ్లెట్ అది వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్. ఈ లాట్లో పెట్టుకుని అప్లై చేసేటప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ ఇక్కడ పట్టుకుంది, ట్రంప్ గవర్నమెంట్. ఇది క్రూషియల్ ఛాన్స్. ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు, వీళ్ళే ఎక్స్టెన్షన్ చేసుకుంటున్నారు, వీళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు.
ఓకే.
వీళ్ళను వీళ్ళ రీప్లేస్ అయితే నాకు కొంచెం ఈ ఈ Green Card మీద ఒత్తిడి తగ్గుతుంది,
ఇబ్బంది ఏంటి సార్ ఇప్పుడు Green Card Holders ఎక్కువైపోతున్నారనా లేకపోతే ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది?
అంతే కదమ్మా. ఖచ్చితంగా నేను మళ్ళీ లాస్ట్ టైం చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నాకు వ్యూయర్స్ దగ్గర నుంచి కాస్త వ్యతిరేకత వచ్చినా సరే ఖచ్చితంగా నిజం చెప్పాలి. ఇప్పుడు మన కంట్రీకి ఒక ఏలియన్ కంట్రీ వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళ పాపులేషన్ ఎక్కువైతే మనం ఊరుకుంటామా?
అస్సలు ఊరుకోం మనం, అస్సలు ఊరుకోం.
సేమ్ అమ్మా, అదే ప్రిన్సిపల్ కదా.
ఓకే.
అమెరికాలో కూడా ఉన్న పాపులేషన్ కన్నా forty crores twenty thirty crores ఉన్న పాపులేషన్లో వీళ్ళు ఎక్స్ట్రా బాగా అబ్నార్మల్గా పెరిగిపోతున్నారు అంటే ఖచ్చితంగా ఒక what we call ఒక స్టాప్ లైన్ ఉండాలి కదా.
అవును.
ఎందుకొరకు ఆపర్చునిటీస్ అమ్మ. ఇప్పుడు ఏమన్నాడు, ఎల్ వన్ వీసాలో కానీ H-1B వీసాలో కానీ రిక్వైర్డ్ ఉన్న వాళ్ళు తీసుకొస్తున్నాను అన్నాడు. దాంట్లో ఇన్నర్ లైన్ తీసుకున్నాడు ట్రంప్. కానీ అక్కడ ఉండేటువంటి మగా అని చెప్పేసి make in make make America great America అని చెప్పి స్లోగన్ తోటి నగ్గినటువంటి ట్రంప్ టీం ఏమందంటే, మీరు ఇక్కడ ఎవరిని తీసుకుంటున్నారు, రిక్వైర్డ్ అయిన వాళ్ళు తీసుకుంటున్నారు. ఆమె ఇండియా నుంచో చైనా నుంచో ఫ్లోరిడా నుంచో ఎక్కడ సారీ మెక్సికో నుంచో తీసుకుంటున్నారు. రిక్వైర్డ్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోవట్లా.
వాళ్ళకి కాస్త తగ్గించండి, లోకల్ ఎంప్లాయీస్కి ఆపర్చునిటీ ఇవ్వండి, పెంచండి.
ఇవ్వండి, ఎంప్లాయ్మెంట్ పెంచండి అని. ఓకే.
దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ మనకి ఈ కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ లేకపోతే కంప్యూటర్ ప్రోగ్రామ్ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో వెళ్ళిన వాళ్ళు స్టెమ్ ప్రోగ్రామ్స్ ద్వారా వెళ్ళిన వాళ్ళు అంటారు. ఈ స్టెమ్ ప్రోగ్రామ్గా వెళ్ళే వాళ్ళు అక్కడ చదవరు. లోకల్ వాళ్ళు ఏం చేస్తారు, ఇండియన్స్ మన పిల్లోడు పుట్టాడు అనుకోండి ఏమంటామండి, ఇంజనీర్ పుట్టాడు రా అంటాం.
అవును.
అక్కడ అట్లా ఉండదు. అటు పెరిగి పెద్ద అయిన తర్వాత ఏం చదువుతారా అంటే నేను పొయిటరీ రాస్తానంటాడు, లేకపోతే నేను డ్రాయింగ్ వేస్తానంటాడు. ఇక్కడికి ఇక్కడ ఇండియన్ పేరెంట్కి అది మాట చెప్పారనుకోండి, అసలు నీకు నాకు సంబంధం లేదు బయటికి వెళ్ళిపోముందు అంటారు.
ఎందుకు పనికిరాని చదువులు అంటారు.
ఎందుకు పనికిరాని చదువులు నీకెందుకురా అని చెప్పేసి అంటారు. కానీ ఇంజనీర్స్ మనకి ఇక్కడ ఉన్నారు ఎక్కువ, ఇక్కడ డాక్టర్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నారు, సైన్స్ బయోకెమిస్ట్రీ బయోఫిజిక్స్ వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారు. వీళ్ళని మీరు అందరినీ తీసుకొచ్చేస్తున్నారు, వీళ్ళందరూ ఇండియా ఇక్కడ ఏదవుతున్నారు, అక్కడ ఉండేటువంటి లోకల్ వాళ్ళకి వాళ్ళు కాంపిటేటర్ అవుతారు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో దీన్ని తగ్గించాలి అని ట్రంప్ ఏం చేస్తున్నాడంటే తనకి సపోర్ట్ ఇచ్చినటువంటి ఆ సిటిజన్స్కి తన ఎస్ వీళ్ళని తగ్గిస్తాను నేను, ఈ రావటం అనే రిస్ట్రిక్షన్ తగ్గిస్తాను, ఉన్నవాళ్ళు ఏదో రకంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్న ఫీల్ క్రియేట్ చేస్తాను అన్న దాంతో ఈ డిసిషన్స్ అన్ని తీసుకున్నాడు.
ఓకే. ఓకే, మరి ఏం చేయాలి సార్ దీనికి? ఏంటి సొల్యూషన్ ఏంటి? ఇంకేం లేదా? out of హ్యాండ్సా?
Come back to India, come back to India అంతే.
అంతేనా?
ఎల్ వన్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు కదమ్మా, ఆడికి అక్కడ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది.
అంత పే ఉండదేమో పాపం. అవును.
H-1B వాళ్ళ దగ్గర ప్రాబ్లం వస్తుంది. H-1B Visa అయినా అక్కడ ప్యాకేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఏదో పరి పరిగెత్తుకుని వెళ్ళే కన్నా try your job here only. ఇప్పుడు ఏ అన్న దాన్ని ఇప్పుడు యుఎస్లోనే మీరు ఏం కంగారు పడకండి అమ్మా ఝాన్సీ, ఈ రోజు అనుకున్నాం, ఫిబ్రవరి ఈ రోజు అనుకున్నాం, మళ్ళీ ఇంకొక మీట్లో మనం కలుసుకున్నప్పుడు అనుకుందాం. ఏ దానికి ఒకని sixty four lakh Indian dollars తన ఎక్స్పెండ్ చేస్తున్నాడు ఏఐని పెంచడం కోసం, కంప్యూటర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెంచడం కోసం. ఎంప్లాయీస్ ఎక్కడి నుంచి వస్తారు? ఇండియా నుంచే కదా కావాలా.
అవును.
కొన్నాళ్ళు ఆగితే మళ్ళీ మనల్నే పిలుస్తారు. మీరు ఈ లోపల ప్యానిక్ అయిపోకండి, ఎక్కడి నుంచి ఏదో పారిపోయి వచ్చేసాను ఫీలింగ్ రాకండి. Take proper documentation, take precautions and approach advisors, approach to the advisors and get your position clear first. అందుకని దానికి ఏదో మీరు ఏదో అయిపోతుంది ఇట్లాంటిది ఏం లేదమ్మా. డెఫినెట్లీ మన రిక్వైర్మెంట్ ఇంకా పెరుగుతుంది. ఏ రిక్వైర్ ఏ అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఆటోమేటిక్గా ఇండియన్ ఎంప్లాయీస్ వాళ్ళకి కావాలి. ఖచ్చితంగా there will be a good news in future. That is not end as of now.
Me suggestions అన్నీ నిజంగా చాలా హెల్ప్ఫుల్ అవుతాయి sir. Thank you.
Thank you very much.